Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజైతే చూడండి క్లైమేట్ ఎలా ఉందో. యాక్చువల్లీ kakinadaలో 3 డేస్ తుఫాన్ అని చెప్పారు కదా, ఇది సెకండ్ డే అనమాట. నైట్ అంతా మాత్రం మామూలుగా లేదు, వర్షం చాలా గట్టిగా కొట్టింది. అండ్ మార్నింగ్ లేచేసరికి కూడా ఇలా వస్తుందన్నమాట. అండ్ ఎప్పుడు వరకు ఉంటుందో ఏంటో కొంచెం డౌట్ ఉంది. పిల్లలకి స్కూల్స్ కూడా హాలిడేస్ ఇచ్చారు 2 డేస్. సో మీకు మీరున్న చోట ఎలా ఉంది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అంటే kakinada వాళ్ళే కాకుండా మిగతా నుంచి కూడా చూస్తూ ఉంటారు కదా, అక్కడ క్లైమేట్ ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. వర్షం అయితే అలా పడుతూనే ఉంది. యాక్చువల్లీ ఈరోజు మేము ఒక లైక్ చిన్న ప్లేస్కి వెళ్ళాలన్నమాట. ఇంక ఇలా ఇంతలా వర్షం వస్తూ ఉంటే ఏం వెళ్తాం చెప్పండి ఎక్కడికైనా సరే. సో కాబట్టి 2-3 డేస్ కంప్లీట్ ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి రెస్ట్ అన్నట్టు అనమాట, అవుటింగ్కి లేకుండా. అండ్ ఇంకా రెయిన్ వస్తే మేము ఉండే ఏరియాలో లైక్ ఇక్కడ డ్రైనేజెస్ ఏంటంటే kakinada అంతా బాగానే ఉంటుంది, కానీ నాకు ఎందుకో డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఉండదు. అక్కడ నేను చాలా ఫీల్ అవుతాను. అండ్ ఇంకా యాక్చువల్లీ డ్రైనేజెస్ అనేవి ఎవరింటి దగ్గర వాళ్ళు కట్టించుకున్నవి ఉంటాయి, కనెక్షన్ ఉండదన్నమాట. కంటిన్యూ కనెక్షన్ ఉంటే ఉన్న వేస్ట్ వాటర్ అంతా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా. సో కాబట్టి ఈ వర్షం వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇదిగోండి చూడండి, డ్రైనేజ్లో ఉన్న వాటర్ అంతా స్టోర్ అయిన మట్టితో సహా ఇలా వచ్చేస్తుంది. చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంకా వర్షం అయితే అలా కంటిన్యూ అవుతూ ఉంది. చూడాలి ఎలా ఉంటుంది ఈరోజు అంతా. కానీ ఫస్ట్ డే అయితే ఇలా జల్లు పడుతూనే ఉంది ఈవినింగ్ వరకు. ఈవినింగ్ కొంచెం కంట్రోల్ అయింది. నైట్ అయితే సూపర్గా అనమాట. ఇంకా వర్షం అయితే మామూలుగా లేదు, చాలా గట్టిగా కొట్టింది. అండ్ మార్నింగ్ కూడా కొంచెం ఇలా ఉండింది. తర్వాత ఆఫ్టర్ 10, ఆఫ్టర్ కాదు 9:30కి అలాగా కంట్రోల్ అయిపోయింది అనమాట. నేనైతే కొంచెం క్లీనింగ్ అది చేసుకున్నాను అవుట్ సైడ్ అంతా కూడాని. అండ్ పర్వాలేదు, ఎండ కూడా కాసేస్తుంది. ఇంకా తుఫాన్ అయితే తీరం దాటేసిందేమో అని అనిపించింది అనమాట నాకు. తర్వాత గేట్ దగ్గర డ్రైనేజ్ మట్టి అంతా వచ్చేసింది కదా చూడండి. కొంచెం చాలా వరకు నేను వాటర్తో కడిగేశాను, అయినా కానీ వెహికల్స్ అవి వెళ్ళడం మళ్ళీ నార్మల్ అయిపోయింది. అండ్ ఇంకా సూర్యుడు అయితే వస్తున్నాడు అనమాట, అమ్మయ్య అనిపించింది. ఎలా అయినా ఎవ్రీ సీజన్లో ఆ సీజన్కి సంబంధించి మనకి బాగానే అనిపిస్తుంది, కానీ మధ్య మధ్యలో వర్షాలు పడడం వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అండ్ క్రిస్మస్ ట్రీ నేనైతే సన్నీ అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టాడనమాట. అండ్ ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే పులిహోర చేశాను. అండ్ చాలామంది fabric storeని చూసి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈరోజు నేను మళ్ళీ అక్కడ shoppingకి వెళ్ళబోతున్నాను, ఇంకా క్లియర్గా చూపిస్తాను అడ్రస్ అంతా కూడాని. అండ్ క్రిస్మస్ ఐటమ్స్ అన్నీ దొరికే ఒక షాప్ కూడా చూపిస్తాను, చాలా రీజనబుల్ ప్రైజెస్. ఈరోజైతే వంకాయ నేను డ్రై ఫిష్ వండుతున్నాను అనమాట. ఈ డ్రై ఫిష్ అయితే దీన్ని ఏమంటారు, కానా కొరసలు అంటారు మా సైడ్ అయితే. ఇవి డ్రైవే కాదు పచ్చివి కూడా చాలా బాగుంటుంది. అండ్ హైదరాబాద్ వంకాయలు అంట, నేను రైతు బజార్లో తీసుకున్నా. ఇవి మన సైడ్ దొరకవు. యాక్చువల్లీ మన సైడ్ ఉండే వంకాయలు డిఫరెంట్గా ఉంటాయి కదా, ఇవి గుత్తి వంకాయకి బాగుంటాయని తీసుకున్నా యాక్చువల్లీ. అందులో హాఫ్ ఈరోజు డ్రై ఫిష్ చేసి వండుతున్నాను అనమాట. అండ్ ఫస్ట్ అయితే డ్రై ఫిష్ని మనం వేయించేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్ ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న వంకాయలను కూడా వేసేసి ఇలా దగ్గరగా అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు కారం ఇంకా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి అప్పుడు కర్రీకి ఎక్కువ వాటర్ వేసేయకూడదు. సో కొంచెం వాటర్ని అయితే వేయాలి. ఎక్కువ వంకాయలు ఉంటే ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. క్వాంటిటీ అనేది కర్రీస్లో మనం తగ్గట్టే వాటర్ వేయాలి. వాటర్ని బట్టే కర్రీ టేస్ట్ కూడా వస్తుంది. ఎక్కువ వేసామనుకోండి మనం వండిన ప్రాసెస్ అంతా ఏమవుద్దంటే చప్పదనం వచ్చేస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకుని అందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫిష్ వేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కర్రీ సూపర్గా ఉంటుంది. ఇందులో ఎగ్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. యాక్చువల్లీ నిన్నే ఎగ్స్ చామదుంపలు వండాను అనమాట. అందుకే ఈరోజు ఎగ్స్ ఇంకా స్కిప్ చేశాను. యాక్చువల్లీ అయిపోయాయి కూడా, ఇంకా క్లైమేట్ కూడా బాగాలేదు కదా, బయటికి వెళ్ళి తెచ్చుకుందామన్నా. సో ఇలా వేసి 10 మినిట్స్ కుక్ చేసుకుని ఒక్కసారి టేస్ట్ చేయండి, సూపర్గా ఉంటుంది, మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. డ్రై ఫిష్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకా నేను రెడీ అయ్యి బయటికి వెళ్తున్నాను. యాక్చువల్లీ ఇది ఈ రోజు కాదు, ఈ రోజు అయితే ఫుల్ వర్షం అది పడుతుంది కదా, బయటికి వెళ్ళలేను కాబట్టి నిన్న వెళ్ళింది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. నేను ఈ కుర్తీ పైన ఇలా జ్యువెలరీ పెట్టుకున్నప్పుడు చాలామంది నాకు కామెంట్స్ చేశారు. కొంచెం అంటే ఇదివరకు నేను ఒక బేకరీ షేర్ చేశాను, అప్పుడు మీకు హెవీ జ్యువెలరీ ఈ సింపుల్ కుర్తీస్ పైన అంత సూట్ అవ్వలేదనేసి అన్నారు.
ఇప్పుడు చూడు. చాలా చేస్తున్నా యూట్యూబర్ నువ్వు అర్థం అవట్లేదు, నేను అర్థం అవట్లేదు.
యాక్చువల్లీ మేబీ వాళ్ళ ఒపీనియన్ నేను తీసుకుంటాను, ఓకే.
ఏది? ఇవా?
బట్ ఎందుకో నాకు అలా రెడీ అయ్యాను అనమాట. అది యాక్చువల్లీ వెస్ట్రన్ జ్యువెలరీ అని వేసుకున్నా, ఆర్టిఫిషియల్ లైక్ ట్రెడిషనల్ జ్యువెలరీ అయితే కుర్తీస్ పైన బాగోదు కదా, స్టడ్స్ అలాంటివి పెట్టుకుంటే బాగుండేదేమో, కొంచెం లాంగ్ ఉన్నాయి కదా. సో అలా ఒక్కరు కామెంట్ చేశారులేండి, ఎక్కువ కాదు. ఓకే, నేను యాక్సెప్ట్ చేశాను మీ కామెంట్ని. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి ఐనాక్స్కి ఆపోజిట్లో స్పందన అని ఉంటుంది. అక్కడ మీకు అన్ని రకాల సీడ్స్ ఉంటాయన్నమాట, మొక్కలకి సంబంధించిన అన్ని రకాల సీడ్స్ ఉంటాయి. అవి తీసుకున్నాను. తీసుకుని ఇక్కడ షాప్ చూసారా, ఈ షాప్ వచ్చేసి మనకి భానుగుడి సెంటర్లో ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇది సెంటర్, స్ట్రైట్ రోడ్డు. మీకు ఇక్కడ చూడండి క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ మనకి అన్ని రకాల క్రిస్మస్కి సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్, స్టార్స్, లైట్స్ దొరుకుతున్నాయి అన్నమాట. చాలా రీజనబుల్ అనిపించింది. యాక్చువల్లీ నేను వెళ్ళాను shopping కానీ, సో కనిపించేసరికి మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట.
ఇక్కడ 150కి పైగా వెరైటీస్ అయితే ఉన్నాయని చెప్పారు. చాలా వెరైటీస్ ఉన్నాయి నిజంగా. మనం ఒక క్రిస్మస్ ట్రీ కావాలన్నా, క్రిస్మస్ ట్రీకి డెకరేటివ్ ఐటమ్స్ కావాలన్నా, సో ఇలా ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి. నిజంగా నాకు చాలా బాగా నచ్చాయి. నేను ఎప్పుడు ఇక్కడే తీసుకుంటా. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే స్టార్ తీసుకుంటా. ఏంటంటే డిసెంబర్ స్టార్ట్ అవగానే మేము స్టార్ అయితే తీసుకుంటూ ఉంటాము యాక్చువల్లీ. అండ్ మిగతా ఐటమ్స్ కోసం అయితే shopping చేశాను. ఇది ఒక్కటి తీసుకున్నా 200 రూపీస్ అనమాట. అలాంటిది ఎప్పటి నుంచో కొనాలి పెట్టాలి అని. అండ్ నాకు కొంచెం shopping అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏదైనా మనకి వచ్చినప్పుడు నేను నా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. బట్ ఆ ఎక్స్పెక్టేషన్స్ అంతా కొనలేం కదా, మనకి ఎన్నో ఉంటాయి, ఇవి కొనేయాలి అవి కొనేయాలని. బట్ కొంచెం ఆల్రెడీ నా దగ్గర డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడైతే లిమిటెడ్గా తీసుకున్నా. ఆ బ్లూ మీకు పాజ్లో చూస్తే బ్లూ కలర్ బాల్స్ ఉన్నాయి కదా, అవి తీసుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కొంచెం ఐటమ్కి తగ్గట్టే కాస్ట్ ఉంది. నాకైతే చాలా రీజనబుల్ అని అనిపించింది. ఇలాంటివన్నీ కూడా లాస్ట్ ఇయర్ తీసుకున్నాను నేను. అండ్ ఇప్పుడైతే ఇంకా చాలా స్పెషల్ ఐటమ్స్ వచ్చాయి. గిఫ్ట్స్ అండ్ టాయ్స్ అని చెప్పి మీకు షాప్ని గుర్తుపెట్టుకోండి. మీకు బోర్డు కూడా చూపించాను కదా, సరిగ్గా భానుగుడి జంక్షన్లో మీకు ఇది స్ట్రైట్గా కనిపిస్తుంది అనమాట. నేనైతే కొన్ని చోట్ల ట్రై చేశాను, చాలా ఎక్స్పెన్సివ్ అనిపించాయి.
చూపించండి ఒకటి ఒకటి తీసుకుందాం అయితే. ఇది డిఫరెంట్గా ఉంది. మీరు బాగుంది. ఎంత?
300.
ఈ స్టార్ ఎంత పడుతుందండి?
100 లేదు, అది ఎంతండి? ఇది 450?
475.
475. ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి. రేటింగ్స్ స్టార్ని బట్టి డిఫరెంట్ ప్రైస్ ఉంటుందేమో.
దాని మీద ఉన్నాయి ట్యాగ్స్ ఉన్నాయి.
చాలా డెకోర్ ఐటమ్స్ ఉన్నాయి. తీసుకుందాం అయితే.
ఇంకో ఇలా తెస్తా మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకా పెట్టుకోవచ్చు, చాలా బాగుంది.
వావ్, చాలా బాగుంది, సూపర్ ఉంది. <laughs>
ఎల్ఈడి పెట్టుకుంటే బాగుంటుంది.
ఎలక్ట్రిషియన్ నెల అయింది ఎలక్ట్రిషియన్ చెప్పి నేను, ఈ ప్లగ్లు బిగించరా బాబు అని పైన తగ్గించారు.
ఆహా, అది తీసుకున్నా పైన. అదే చాలా బాగుంది.
ఈ లైటింగ్లో బాల్లో లైటింగ్ కూడా వచ్చింది కొత్త మోడల్.
అవునా? ఆహా, ఇది ఎంతండి ఇలా? ఇది ఒకటిది
ఇది ఒకటి 50 రూపాయలు ఎంత ఉంటుందండి ఒక పీసు.
క్యాండిల్స్ ఉంటాయా?
అవి పడిపోతున్నాయి. ఇది ఎంతండి? మెరీ క్రిస్మస్ అని ఉంది కదా.
ఎన్ని కావాలి?
సేమ్ కలర్ కావాలి, ఒక నాలుగు కావాలి.
ఏమంటే అది వైట్ అలా కనబడుతుందండి షేడ్ వైట్ అది చూపెడతాను నీకు, అది ఫోటో తీసుకుని ఒకటి కనబడుతుంది.
వైట్, వైలెట్ కలర్ కావాలి.
వైట్ కలర్ కావాలి.
చాలా పడిపోతుంది.
ఇది 145 అండి.
145?
మీ టైపులో తక్కువలో కావాలన్నా కూడా ఉన్నాయి మీకు. స్టార్టింగ్ 85 రూపీస్ ఇది. తర్వాత పేపర్ బ్యానర్స్ ఉన్నాయి.
ఇదా? ఆ!
పేపర్ బ్యానర్స్లో 5-6 రకాలు ఉన్నాయి మోడల్స్.
ఆహా!
మొత్తం 150 రకాలు ఉంటాయి డెకరేషన్ ఐటమ్ మా దగ్గర.
ఓకే. 150 రకాలు. ఇది ఈచ్ వన్ 45 రూపీసా?
ఈచ్ 45.
ఎంతండి అది?
తక్కువ 130.
135 రూపీస్.
కలర్స్ కానీ కలర్స్ ఉంటాయి.
ఓహ్!
తర్వాత ట్రేలోని క్రిస్మస్
హుహు. ఓకే. వైట్ ఎలా ఆన్ అవుద్ది? ఇక్కడ ఏదో బటన్ ప్రెస్ చేశాను. బావుంది. ఏ కలర్ తీసుకుంటే బావుంటది?
ఇవ్వండి. ఈ మోడల్ ఒకటి. ఈ టైప్లో ఒక 5-6 మోడల్స్ ఉంటాయి. ఈ type different tree model, bell model అలాగే.
ఎంతండి ఇదెంత?
ఇది 100 రూపీస్.
హుహు. మెరీ క్రిస్మస్ అని వస్తుంది. బావుంది.
8 రకాలు ఉన్నాయి.
ఇది ఒకసారి ఇది
9 రకాలు. హౌస్ మోడల్
ఇది కూడా బావుంది.
గాలి ఎగిరిపోవడం మట్టి వచ్చేస్తుంది బాగా.
కానీ వీటి మీద నోట్ లేదు. మెరీ క్రిస్మస్ అని కానీ అలాగా.
అంటే అన్నిటికి ఇవ్వడు కదా అది, ఆ సింబలే ఉంటే ఇస్తారు.
అవునవును. ఇది ఆన్ చేయండి. ఇది తీసుకుంటా.
సో చూసారు కదా, షాప్ నేమ్ అయితే శివదుర్గ జనరల్ స్టోర్స్ అని ఉంది. గిఫ్ట్స్ అండ్ జనరల్ స్టోర్స్ అని. మీకు గిఫ్ట్స్ అని కూడా ఇలా టాయ్స్తో కనిపిస్తుంది. ఇక్కడైతే చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా రీజనబుల్ అనిపించింది. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ నేను ఏంటంటే ఆ మెయిన్ రోడ్ వెళ్తున్నాను అనమాట. fabric storeకి వెళ్తున్నాను. ఆల్రెడీ నేను షేర్ చేశాను కదా, అప్పుడైతే నేను ఎక్కువగా ఏం తీసుకోలేదు. సో ఇప్పుడైతే మళ్ళీ కొన్ని తీసుకుందాము, ఆఫర్ అయిపోతే మళ్ళీ నార్మల్ మనకి ఏంటంటే మీటర్స్ ఏది ఎంత కాస్ట్ అంతకే వస్తుంది అని చెప్పి, అందుకని చెప్పి నేను కూడా కొన్ని తీసుకొని పెట్టుకుంటే ఓన్గా నేను డిజైన్ చేసుకుంటాను కాబట్టి నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రైజీ కోసం కొన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకుందాం నా కోసం కూడా అని చెప్పి. ఇదంతా కూడా పింక్ సిటీ అంటారు. ఇప్పుడు వింటర్ కాబట్టి మేబీ ఇంకా ఫ్లవర్స్ రాలేదు, వస్తే ఇదంతా కూడా మెయిన్ రోడ్ అంతా కూడా పింక్ సిటీ లాగా అనిపిస్తుంది అనమాట. పింక్ ఫ్లవర్స్తో చాలా బాగుంటుంది. అండ్ మీలో ఎంతమందికి నా వీడియోస్ నచ్చుతున్నాయి, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్లో తప్పకుండా చెప్పండి. రీసెంట్లీ నక్షత్ర కలెక్షన్స్లో జ్యువెలరీ, ఫ్యాబ్రిక్స్ లైక్ కుర్తీస్ అవన్నీ షేర్ చేశాను. వన్స్ ఆ వీడియో కూడా చూడండి. ఇంకా already crop tops, lehengas video ఉంది, అది రేపు వస్తుంది. సూపర్బ్ కలెక్షన్ అసలు. మీకు అడ్రస్ చెప్తున్నాను fabric మళ్ళీ క్లియర్గా. ఇక్కడ మసీద్ కనిపిస్తుంది కదా, మసీద్ నుంచి కొంచెం స్ట్రైట్ వెళ్తే మనకి South India shopping mall, like Kandukuri family shopping mall ఇవి కనిపిస్తాయి. వసుంధర మ్యాచింగ్ సెంటర్ కూడా కనిపిస్తుంది మీకు. సో ఇవి ఇదిగోండి, ఈ రెండింటికి ఆపోజిట్లోనే మీకు భావన కట్ పీస్ సెంటర్ అని కనిపిస్తుంది అనమాట. ఓకే, సో ఇక్కడ చూసారా కట్ పీస్ మ్యాచింగ్ సెంటర్ అని చెప్పారు భావన. మీటర్ యాక్చువల్లీ 250 రూపీస్ ఆఫర్ పెట్టారు, బట్ మనకి ఛానల్ చూసి యూట్యూబ్ అని చెప్తే 200కి వస్తుంది అనమాట. నేను అందుకే మీతో షేర్ చేశాను. ఏ మీటర్ అయినా సరే 200 రూపీస్. నిజంగా ఇలాంటి ఆఫర్ ఎక్కడైనా ఉంటుందా చెప్పండి. సో కాబట్టి మీరు తప్పకుండా వన్స్ విజిట్ చేసి మీకు నచ్చిన ఫ్యాబ్రిక్స్ని అండ్ రీజనబుల్ ప్రైజెస్లో చక్కగా shopping చేసుకోవచ్చు. నేను వచ్చేసరికి చాలా బిజీగా ఉంది. మన వీడియో చూసి చాలామంది విజిట్ చేశారు, వాళ్ళందరికీ కూడా once again thank you so much. Me support and love అనేది నా ఎవ్రీ వీడియోకి ఇలానే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వీళ్ళ రిసీవింగ్ కానీ వాళ్ళు ప్రతిదీ మీకు చూపిస్తారు, ఏది కావాలన్నా సరే చక్కగా అన్ని ఫ్యాబ్రిక్స్. ఫెస్టివల్ సీజన్ కాబట్టి మీరు చక్కగా మంచిగా డిజైన్స్ చేయించుకోవాలంటే పట్టు అవనివ్వండి, హెవీ డిజైనింగ్ fabric అవనివ్వండి, ఏదైనా సరే మీకు మీటర్ 200 రూపీస్ మన ఛానల్ నుంచి వెళ్ళిన వాళ్ళకి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి హోల్సేల్ బొహ్రా ప్లాస్టిక్స్ అని ఈ వీడియో కూడా షేర్ చేశాను, మన ఛానల్లో ఉంటుంది చూడండి. ఇక్కడ ఆల్ రిటర్న్ గిఫ్ట్స్, మనం సింగిల్గా ఏదైనా ఐటమ్ కొనాలన్నా చాలా తక్కువ అనమాట, హోల్సేల్ ప్రైస్కి అయితే వస్తాయి. ఆల్ కిచెన్ ఐటమ్స్ ఉంటాయి, గిఫ్టెడ్ ఐటమ్స్ ఉంటాయి. రిటర్న్ గిఫ్ట్స్ అంటే మనం ఫంక్షన్స్కి బల్క్గా తీసుకోవాలన్నా సో చాలా రీజనబుల్. ఇది వచ్చేసి మన మెయిన్ రోడ్లో గ్లాస్ హౌస్ ఉంటుంది కదా, గ్లాస్ హౌస్కి ఆపోజిట్లోనే ఉంటుంది బొహ్రా ప్లాస్టిక్స్. నేను ఆల్రెడీ 2 పార్ట్స్ వీడియో చేశాను. అంటే హోల్సేల్ ప్రైజెస్లో సింగిల్గా కొనాలనుకుంటే అదొక వీడియో చేశాను, రిటర్న్ గిఫ్ట్స్ కూడా షేర్ చేశాను. సో ఇక్కడ నేను కొన్ని ఐటమ్స్ తీసుకుందాం అని చెప్పి వచ్చాను అనమాట. నైఫ్ అలా కొన్ని తీసుకున్నాను, మీకు తర్వాత షేర్ చేస్తానులేండి. వీడియో నచ్చిందా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day.